ఏపీలో కూటమి భాగస్వాములు మూడు పార్టీల ముఖ్య నేతలు ప్రధాని Modi, A P C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan. B J P నుంచి ప్రధాని మోదీ కీలక నేతగా ఆయన్ను ముందు పెట్టి ఏపీ పాలిటిక్స్ను సరికొత్త యాక్టివిటీని నడిపిస్తుంది కూటమి ప్రభుత్వం. టీడీపీ అధినేతగా చంద్రబాబు నాయుడు, జనసేన చీఫ్గా పవన్ కళ్యాణ్ కూటమిలో కీలక పాత్ర పోషిస్తున్నారు. పదిహేను నెలలుగా మోదీతో పాటు బాబు, పవన్ ఒకే మాట ఒకే బాటగా ముందుకు నడుస్తున్నారు. కూటమి లాంగ్ విన్ అని ఇండికేషన్ ఇస్తూనే నవ్యాంధ్ర డెవలప్మెంట్ మీద ఫోకస్ పెట్టింది. ఏపీలో అన్ని ప్రాంతాల ప్రజల ఎమోషన్స్ ను బ్యాలెన్స్ చేస్తూ అభివృద్ధికి ప్రియారిటీ ఇస్తూ ప్రోగ్రామ్స్ ను డిజైన్ చేస్తున్నారు. అటు కూటమి ప్రభుత్వం పరంగా టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల పరంగా ఎవరి కార్యక్రమాలైనా ఉత్తరాంధ్ర, రాయలసీమ, విజయవాడ కేంద్రంగా చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇప్పుడు మరోసారి ప్రధాని మోదీ ఏపీ పర్యటన ఆసక్తి రేపుతుంది. ఇప్పటికే విజయవాడ, విశాఖలో మోదీ టూర్లు చేపట్టగా ఇప్పుడు ఓవర్ టు రాయలసీమ అంటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అక్టోబర్ పదహారున ఏపీకి రానున్నారు. ఈసారి మోదీ టూర్కు రాయలసీమ వేదిక కానుంది. కర్నూలు, నంద్యాల జిల్లాలలో పర్యటిస్తారు పీఎం నరేంద్ర మోదీ. శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకున్న తర్వాత చంద్రబాబు, పవన్ తో కలిసి కర్నూలులో రోడ్ షో చేయనున్నారు మోదీ. జీఎస్టీ సంస్కరణలపై జీఎస్టీ ఉత్సవ్ పేరుతో ప్రధాని Modi, C M Chandrababu, deputy C M Pawan Kalyan భారీ ర్యాలీకి ప్లాన్ చేశారు. ఈ ఏడాది జూన్లో కూటమి ప్రభుత్వం విశాఖలో గ్రాండ్గా నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో ప్రధాని మోదీ పాల్గొన్నారు. పదిహేను వేల మందితో కలిసి మోదీ యోగా చేశారు. అంతకుముందు ఈ ఏడాది మే రెండున అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభించేందుకు ప్రధాని మోదీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అమరావతిలో నలభై తొమ్మిది వేల కోట్లతో చేపట్టే డెబ్బై నాలుగు పనులకు ప్రధాని శంకుస్థాపన చేశారు. జనవరి ఎనిమిదిన ప్రధాని మోదీ విశాఖలో పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు, శంకుస్థాపనలు చేస్తారు. C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్తో కలిసి రోడ్ షో నిర్వహించారు. అయితే ఏపీ ఎలక్షన్స్ కు ముందు వైజాగ్లో ఈ ముగ్గురు లీడర్లు భారీ ర్యాలీ చేశారు. అందులో పబ్లిక్ పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆ తర్వాత ఎన్నికల్లో కూటమి బంపర్ విక్టరీ సాధించింది. అప్పుడు వైజాగ్లో మోదీ, బాబు, పవన్ రోడ్ షో చేశారు. ఇప్పుడు కూటమి ప్రచారంలో భాగంగా ఏపీకి వచ్చిన ప్రధాని ఆ తర్వాత ఈ ఏడాదిలో రెండు సార్లు విశాఖలో పర్యటించారు. జనవరి ఎనిమిదిన వైజాగ్లో మోదీ, బాబు, పవన్ కళ్యాణ్ రోడ్ షో నిర్వహించనున్నారు. విజయోత్సవ ర్యాలీగా దీన్ని జరిపారు. ఇప్పుడు రాయలసీమ వేదికగా రోడ్ షోలో ముగ్గురు నేతలు ఒకే ఫ్రేమ్లో కనిపించబోతున్నారు. అటు బీజేపీ క్యాడర్ లీడర్లు కూడా మోదీ టూర్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా తమ నేత రాక కోసం వెయిట్ చేస్తున్నారు.
రాయలసీమపై కూటమి స్పెషల్ ఫోకస్ పెట్టింది. గత ఎన్నికల్లో బంపర్ మెజారిటీతో పవర్లోకి వచ్చిన కూటమి యాభై రెండు సీట్లలో తిరిగి గత ఎన్నికల్లో గెలిచినన్ని సీట్లు గెలుచుకునేందుకు వ్యూహాలు రచిస్తుంది. ఈ స్కెచ్లో భాగంగానే ఇప్పటికే కడపలో టీడీపీ మహానాడు పెట్టి గ్రాండ్ సక్సెస్ చేసింది. ఆ తర్వాత పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో గెలిచి సత్తా చాటింది. రాయలసీమకు నీళ్లు, నిధులు అంటూ చంద్రబాబు వరుస పర్యటనలు చేస్తున్నారు. అటు జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ కూడా ప్రత్యేకంగా కడపలో పర్యటిస్తూ క్యాడర్కు మరింత దగ్గరయ్యే ప్రయత్నాలు చేస్తున్నారు. బీజేపీ ఏపీ చీఫ్గా కొత్తగా ఎన్నికైన పివిఎన్ మాధవ్ కూడా రాయలసీమ నుంచే పర్యటనలు స్టార్ట్ చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముఖ్య నేతలుగా మోదీ, బాబు, పవన్ రోడ్ షోతో మరోసారి సత్తా చాటే ప్రయత్నం చేస్తున్నారు. సీమలోని ఆ నాలుగు ఉమ్మడి జిల్లాలలో బలమైన పునాదులు వేసుకునే స్కెచ్లో కూటమి ఉన్నట్లు తెలుస్తుంది.